హాయ్ అందరికీ, welcome back to our channel Sam in UK. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ ఫుడ్ ఫెస్టివల్ ఎలా జరుగుతుందో మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. ఇదైతే ఒక పార్క్ అనమాట. ఈ పార్క్లో చాలా స్టాల్స్ అయితే పెట్టున్నారు, మీకు చూపిస్తాను పదండి. ఇక్కడ మీరు చూస్తుందంతా ఇక్కడ పార్క్లో ఉన్న గార్డెన్ అనమాట. చాలా రకాల రోజెస్ అయితే ఇక్కడ పెంచుతున్నారు. అదిగోండి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో కదా. ఇవన్నీ కూడా రోజెసే, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఆరెంజ్. ఈ స్మాల్ పోర్షన్ అంతా కూడా ఇలాగా చిన్న పార్ట్ ఆఫ్ లిటిల్ గార్డెన్ లాగా అయితే చేశారు. ఎల్లో రోజెస్ చాలా బాగున్నాయి కదా. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ లిటిల్ పాండ్ అయితే అరేంజ్ చేశారు. కనిపిస్తున్నాయా మీకు ఫిషెస్? అదిగోండి, జూమ్ చేసి చూపిస్తాను. చిన్న పాండ్లో ఎన్ని ఫిషెస్ ఉన్నాయి కదా ఈ పార్క్లో, చాలా బాగుంది. ఈ ప్లాంట్స్ని ఏమంటారో నాకైతే తెలియదు కానీ భలే ఉన్నది కదా కలరు. సో మనం ఇంకా ఇలాగా పార్క్లో నడుస్తూ ఉన్నాము. ఇంకా లొకేషన్ ఎక్కడుందో ఇంకా మనకి తెలీదు, నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఒక చిన్న ప్లే గ్రౌండ్ అయితే ఉన్నది, అది కూడా చూపిస్తాను మీకు. దారిలో పిల్లలంతా ఎలా ఆడుకుంటారో, ఇక్కడ ప్లే గ్రౌండ్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇదంతా ప్లే ఏరియా అనమాట పిల్లలకి. ఇక్కడ పార్క్స్ అయితే చాలా నీట్గా సేఫ్గా కూడా ఉంటాయి. కింద ఉన్న గ్రీన్ మ్యాట్ లాగా కనిపిస్తుంది కదా, ఇదంతా పిల్లలు కింద పడితే దెబ్బలు తగలకుండా అనమాట. సో అక్కడ మీకు కనిపిస్తుందంతా మరీ ఇంకా చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఆ కింద ఉన్నదంతా ఇసుక వేసి ఉంటుంది, వాళ్ళకి దెబ్బలు తగలకుండా ఉండాలని. ఎంత పెద్దగా ఉందో చూడండి ఉయ్యాల. ఈలోపు మా పాప చక్కబెట్టేస్తుంది. ఇవన్నీ జారుడు బల్ల, ఇంకా ఇక్కడ రకరకాల ప్లే ఏరియా అయితే ఉన్నది. ఐస్ క్రీమ్ బండి చూడగానే అస్సలు మనసు ఆగదు మా అమ్మాయికి. Okay, which one do you want?
ఇక్కడ అన్నిటికంటే మెయిన్ థింగ్, ఏ ఈవెంట్ జరిగినా అంబులెన్స్ సర్వీస్ కానీ ఫస్ట్ ఎయిడ్ కానీ చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. సో అవి కూడా రెండు స్టాల్స్ అయితే పెట్టున్నారు ఇక్కడ. ఇక్కడ ఆఫ్రికన్ ఆర్ట్ వర్క్స్ ఏవో పెట్టారు. Hi.
That is just a way of us portraying our African culture. So yeah, it's just our art, work of art, I would say.
Okay, work of art is a nice.
Yeah, yeah.
<laughs> అంతా ఆఫ్రికన్ ఆర్ట్ వర్క్ అంట. ఇవేంటి అని అడిగితే వాళ్ళైతే చెప్పారు వాళ్ళ కల్చర్లో ఇలా చేస్తారట ఆర్ట్. బాగుంది కదా. ఇక్కడ హిందూ సొసైటీదో చిన్నది డెకరేట్ చేసి అయితే పెట్టారు. ఇంకా జనం అయితే ఎవరు రాలేదు. పిల్లలు ఆడుకోవడానికి ఇవన్నీ కూడా అరేంజ్ చేశారు ఇక్కడ. సో ఇది కూడా సమ్ ఆఫ్రో క్యారబీన్ స్టాల్ అయితే ఉన్నది. ఇప్పుడు రకరకాలు ఇవేంటో బజ్జీల్లా ఉన్నాయి, మన బజ్జీల్లా చూద్దాము, ఆవిడని అడుగుదాము ఏంటా అని. Hi, how are you?
Hello. I'm fine, thank you. Yourself?
I'm good, thank you. What's this dish called?
That's puff puff.
Puff puff.
Like a donut. It's Nigerian puff puff.
Oh, is it? So,
Dumplings. We call it dumplings at yeah.
dumplings, yeah?
Like sweet dumplings.
Oh, okay. And these are spring rolls.
That's spring rolls.
Okay, all right.
Yeah.
And these?
That's suya. Stick meat, yeah.
Suya. Oh, can I?
Suya.
Okay, okay.
Or if I take it off, I could have it.
All right. Ah, so it's made of meat, yeah?
Yeah.
All right.
Beef.
We call it samosas in India.
Samosas, yeah.
Oh, these are samosas. All right.
Yeah.
<laughs> So nice.
Yeah.
So you set up a pan and everything in here.
Yeah. Frying it. The puff puff is being fried fresh.
Okay, okay.
Hot style.
Hot and nice, yeah.
I've got jollof rice as well.
All right, cheers.
Yeah, thank you. You want to try the puff puff?
Okay, then we'll have one of spring roll and one puff puff because we want to try everything in here.
All right.
<laughs> So it would. So what's this dish called?
No. Jollof rice.
Oh, okay.
Yeah.
And that's the rice, yeah?
Yeah.
Oh, nice. So colorful.
Thanks. Vegetarian. That's rice noodles.
Oh, okay, okay, okay. Nice. So nice. Thank you. Oh, looks yum.
This is just the curry, chicken curry with the plain rice.
That's the. Oh, okay. Nice. ఇక్కడైతే సమ్ శ్రీలంకన్ క్విజిన్ కూడా ఉన్నది. <laughs> So that's the rice, yeah, lentils, beans, and then chicken curry, yeah, and papadums. We are from India.
Okay.
ఇంకా సంథింగ్ చైనీస్ వాళ్ళు డెకరేట్ అయితే చేశారు. Oh, these are dumplings, isn't it? Oh, dumplings. What is this called?
Plain and look at this.
Oh, it's banana leaf or it's banana leaf, right?
No, it's a bamboo leaf.
Bamboo leaves. Oh, okay.
Yeah, we say bamboo leaves because I recognize.
<laughs>
Yeah, and
This one? Steam buns. Okay.
steamed bun as a dumpling.
Okay.
And the chicken wing.
Oh, is it? Wow.
Wow.
How much is it?
2 for £5.
Okay.
<laughs> I don't mind.
<laughs> Thank you. ఇలా మంచిగా డెకరేట్ చేసి స్టాల్ అయితే పెట్టారు. చైనీస్ డంప్లింగ్స్, ఫ్రైడ్ వింగ్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ వీళ్ళ దగ్గర. సో ఇవి వాల్నట్ క్రిస్ప్ అంట, మనం ఎప్పుడు ట్రై చేయలేదు ఇవి. అండ్ ఇవైతే స్మైల్ కేక్, <laughs> భలే ఉంది కదా. అండ్ ఇదైతే మ్యాంగో పమేలో అంట విత్ సాగో, అంటే మన సగ్గుబియ్యంతో చేశారు, మ్యాంగో లస్సీ లాగా అనుకోండి. అండ్ ఇక్కడ రకరకాల ఫ్రూట్స్ కూడా పెట్టారు. సెటప్ అయితే బాగుంది, బాగా పెట్టారు. So what's this cuisine that you guys are doing here?
So we're doing Filipino cuisine.
Filipinos.
Yeah, really.
So what?
So, but what we are giving today is kare kare.
Lot, yeah.
So basically, it's beef cooked in peanut sauce.
Oh, is it? Oh.
ఇంకా ఏవో రకరకాల డిషెస్ అయితే ఉన్నాయి. మా పాప అయితే వాటి గురించి తెలుసుకుంటుంది అవేంటా అని. ఇక్కడ వచ్చేసి ఇంకొకటి ఇండియన్ స్టాల్ అయితే మాకు కనిపించింది. ముంబై కెఫే అంట. వీళ్ళందరూ ఇండియన్సే. ఎప్పుడు వచ్చారో సెటిల్ అయ్యారో మనకైతే తెలియదు, కానీ మంచిగా సెటప్ అయితే చేశారు. మనకి కావాల్సిన పానీపూరి, డోక్లా ఇవన్నీ అయితే ఉన్నాయి. మా పాప అయితే నాకు పానీపూరి కావాలని చెప్పింది. నేను తన కోసం అదైతే తీసుకున్నాను. అండ్ ఇక్కడైతే డోక్లా ఉన్నది. డోక్లా చాలా బాగుంటుంది. దానిపైన ఇమ్లీ చట్నీ అయితే వేస్తున్నారు. ఈ కాంబినేషన్లో నేను ఎప్పుడు తినలేదు, బట్ చాలా బాగుంటుందని అయితే అన్నారు. ట్రై చేయాలి.
నేనైతే ఒక పానీపూరి అయితే ట్రై చేశాను, బాగుంది. Just reminded me of India అనమాట. చాలా యమ్గా ఉంది. అబ్బా ఎంత మిస్ అయినా పానీపూరి అనిపిస్తుంది. ఈసారి ఇండియా వచ్చినట్టు కుమ్మేయాలంతే. సో అది కాకుండా వాళ్ళ స్టాల్లో నేను డోక్లా అయితే తీసుకున్నాను. సో డోక్లా విత్ ఇమ్లీ చట్నీ అంట, చాలా బాగుంటుందని చెప్పారు. సో ట్రై చేద్దామని తీసుకున్నాను. మా పాప అయితే నాకు పానీపూరి తినిపిస్తుంది. నేను ఏదో వీడియో పట్టుకుని ఉన్నాను కదా, సో అది తినిపిస్తుంది నాకు.
ఇండియా గుర్తుకొస్తుంది మా అందరికి, మా ఇద్దరికి ఇండియా గుర్తుకొస్తుంది. నేను మా నాన్నమ్మ హోమ్ మేడ్ సాంబార్ తినేస్తాను నేను అక్కడికి వెళ్ళాక.
చాలా బాగుంది. ఎంత పిజ్జాలు బర్గర్లు ఎన్ని ఏం తిన్నా కానీ లాస్ట్కి మన ఇండియన్ ఫుడ్ ఇండియన్ ఫుడ్ ఏనబ్బా.
ఇక్కడ కూడా ఒక ఆఫ్రికన్ అండ్ కరేబియన్ స్టాల్ అయితే ఉన్నది. మోస్ట్లీ ఇక్కడ అవే ఉన్నాయి. సో ఈవిడైతే మొత్తం ఇంకా అన్నీ అరేంజ్ చేసుకుంటున్నారు. ఇది జర్క్ చికెన్ అంట. వీళ్ళు బాగా తింటారు, ఏ సాస్ వేస్తారో తెలియదు కానీ బాగా తింటారు. ఇదైతే గోట్ కర్రీ అట, విత్ క్యాప్సికమ్స్ ఏవో వేసి చేశారు ఆవిడ, విత్ రైస్. వీళ్ళు కూడా మనలాగా కరేబియన్స్ రైస్ బాగానే తింటారు. రైస్ విత్ కిడ్నీ బీన్స్ అనమాట. అవి కూడా ఒక డిష్ అయితే పెట్టారు. ఇవైతే పఫ్స్ అంటారట వీటిని. మన బజ్జీలా ఉన్నాయి, కాకపోతే కొద్ది తీగ ఉన్నాయి అంతే.
ఇక్కడ ఫ్లేవర్స్ ఆఫ్ ఇండియా అంట. ఇక్కడ ఒక స్టాల్ అయితే ఉంది. మన తెలుగు వాళ్ళు కనిపించారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఇది veg biryani,
veg biryani అండి. IT అంట వీళ్ళు జాబ్స్, అది కాకుండా ఇంకా బిజినెస్ కూడా చేస్తున్నారు వైఫ్ అండ్ హస్బెండ్. చాలా ఇన్స్పైరింగ్ స్టోరీ వీళ్ళది. అండ్ వీళ్ళు ఇక్కడైతే గారెలు పెట్టారు, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది.
3 టైప్స్ ఆఫ్ చట్నీస్ ఉన్నాయండి.
ఓకే,
పల్లీ చట్నీ, టొమాటో చట్నీ అండ్ అల్లం చట్నీ
ఓ వావ్,
and
okay. ఇంకేం పెట్టారండి?
gobi 65 and mirchi bajji.
ఆహా, mirchi bajji, nice.
chicken 65
Okay,
and chicken biryani.
chicken biryani, all right.
Yeah, yeah. So chicken tikka masala and chicken biryani.
Okay, ఆహా, Okay okay.
Yeah, yeah. Veg tikka, veg paneer masala.
Veg paneer అండి.
Yeah, yeah, veg paneer.
Okay okay okay, nice nice. చాలా బాగా పెట్టారండి. చూడండి, గోబీ 65, గోబీ 65 అంట.
ఇక్కడంతా వేరే కంట్రీ అండి, వీళ్ళది స్టాల్ అయితే ఉన్నది. రకరకాల ఫ్రూట్స్, వీటితో ఇంకా కేక్స్ ఇలా ఏవో చాలా చేశారు. Sweet and sour fruit cocktail అంట. అండ్ వీళ్ళైతే ఇక్కడ డ్రింక్స్ సెటప్ పెట్టారు, లైక్ మాక్టైల్స్ ఇవన్నీనా. అండ్ పిల్లలు ఆడుకోవడానికి ఇలాగా కూడా అరేంజ్ చేశారనమాట. అక్కడ జంప్ చేస్తున్నారు, ఇవన్నీ బాగున్నాయి. ఆ ట్రాంపులిన్ ఇవన్నీ రైడ్స్ అనమాట.
ఇదైతే మాత్రం ఒక చారిటీ షాప్ కింద చేస్తున్నారు. What's your name, ma'am?
Christine.
Christine. So Christine is volunteering for this charity. Whatever they make on these items, whoever buys this, even if it is a single pound, it just goes straight away to the charity. And then Christine is doing charity work, and whatever she said, great words. Everybody must inspire, I would say. Very nice of you, Christine. Thank you so much for being so kind to people.
Thank you. Bless you.
Bless you. <laughs> అవి ఒక్కటే కాదు, ఇంకా చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. పెయింటింగ్ అండ్ కొంతమంది డ్రెస్సెస్ అయితే కూడా అమ్ముతున్నారు. అండ్ ఇలా చూస్తే పిల్లలు ఆడుకోవడానికి లిటిల్ బిట్ ఇలా రైడ్స్ కూడా ఉన్నాయి.
టాయ్ స్టాల్స్ చూస్తే పిల్లలు ఆగుతారా? మా సాన్వి అంతకన్నా ఆగదు. సో తను స్క్విడ్ గేమ్లో ఏదో చూసింది గాంగి అని. అదే మనము ఇట్లా పిక్కలు ఇలా చేతి మీద ఎగరేసుకుని ఆడతారు కదా, సో ఆ గేమ్ అనమాట. సో ఆ గాంగి కావాలని ఎప్పటి నుంచో అడుగుతుంది, కనిపించింది, ఇంకా తను అది తీసుకుంది. అది ఇదైతే ఫేస్ పెయింటింగ్ అండ్ గోరింటాకు హెన్నా షాప్ అనమాట. ఫేస్ పెయింట్ నెక్స్ట్ దీనికి ఎంత 6 పౌండ్లట ఫేస్ పెయింట్ అయితే. అండ్ ఇక్కడికి వచ్చేసరికి బబుల్ టీ అయితే అమ్ముతున్నారు.
Do you want a fruit tea, milk tea, or like Yeah, I've got passion fruit, mango, peach, strawberry, or lychee. A mix of all the boba, yeah?
Now, can't you? We've got our food out. Oh, the rain's coming, Wes.
Oh, yeah.
<laughs>
Go, it's gonna rain.
Yeah.
Definitely.
Do we have a knife?
No, I can do that.
ఇలా మన ఇండియన్స్ కూడా కనిపించారు, మంచిగా సాంగ్స్ పెట్టి డ్యాన్స్ అయితే చేశారు. మనకి ఇంకా ఊపు ఆగక నేను కూడా వెళ్ళి ఒక 2 స్టెప్లు వేసాను. వీళ్ళైతే ఇండోనేషియన్స్ అనమాట. వాళ్ళ కల్చర్ని వాళ్ళు ఇలా డిస్ప్లే అయితే చేస్తున్నారు. మంచిగా డ్యాన్స్లు వేసుకుంటూ చక్కగా నడుచుకుంటూ వస్తున్నారు. సో ఇలా చూస్తే ఈయనైతే మాత్రం మంచిగా ఫీట్లు చేస్తున్నాడు. ఆయనకు వచ్చిన డాన్స్ స్టెప్లన్నీ అందరూ నిలబడి బాగా ఎంకరేజ్ అయితే చేశారు. చాలా బాగా చేశాడు కదా, మంచి స్టైలిష్గా అందరూ బాగా ఎంకరేజ్ చేశారు అతను చేస్తుంటే. అండ్ ఇలా చూస్తే కొంతమంది కృష్ణుడిది ఊరేగింపు అయితే చేస్తున్నారు, హరే కృష్ణ అనుకుంటూను. చాలా బాగా అందరూ ఇన్వాల్వ్ అయ్యారు, చిన్న పెద్ద అని తేడా లేకుండా ఇన్వాల్వ్ అయ్యి బాగా చేశారు.
మా పాపకి టాయ్ కొన్నానని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీ అందరికీ చూపిస్తుంది, అదిగోండి చూడండి. సో ఇది ఇక్కడ జరిగిన ఫుడ్ ఫెస్టివల్ అండ్ జరిగిన పెరేడ్ ఇవన్నీ మీకు చూపించాను కదా. సో ఇది ఈ వీడియో. మీకు గనక నచ్చినట్లయితే గనక please like, share and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.